ఇక ప్రిన్సిపల్ మేడం అయితే ఆనందిని స్పీచ్ ఇవ్వమంటారు. ఇక ఆనంది అయితే తన జీవితం గురించి వాళ్ళందరికీ చెప్పాక ఇలా అంటూ ఉంటుంది, నేను ఈ స్థాయికి రావడానికి కారణం మా అమ్మ నాయన అని చెప్పి వాళ్ళ అమ్మ నాన్నల గురించి గొప్పగా చెప్తూ ఉంటుంది. ఇక అదంతా చాటుగా వింటున్న పద్మమ్మ సింహాద్రి అయితే చాలా గర్వపడుతూ ఉంటారు. ఆనంది అయితే ఇలా అంటూ ఉంటుంది, మా నాయన అయితే కంటికి కునుకు లేకుండా నన్ను చదివించాడు, నాకెందుకు ఇవన్నీ అని అన్నా సరే మా నాయన నన్ను చదివించాడు, తను ఒక కూలి పని చేసుకున్నా సరే నన్ను గొప్ప చదువులు చదివించాడు, నేను కూడా అదే కష్టపడి బాగా చదువుకొని వాళ్ళని ఇప్పుడు ఈ స్థాయిలో నిలబెట్టాను, కానీ ఒక్కటి వాళ్ళు ఇక్కడ లేరన్న బాధ ఉంది అంతే అని చెప్పి అటుగా చూస్తుంది. చూసేసరికి అక్కడ ఉన్న సింహాద్రిని చూసి ఆనంది ఒక్కసారిగా షాక్ అయ్యి నాయనా అని చెప్పి పిలుస్తుంది. దాంతో అక్కడికి సూర్య వెళ్ళి ఏంటి కుట్టి ఏమైంది అని చెప్పి అంటే, సూర్యబాబు నాయన ఇక్కడికి వచ్చిండు, నేను చూసేసరికి వెళ్ళిపోతుండు అని చెప్పి అంటూ ఉంటుంది. అవునా కుట్టి, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి చూసి వస్తానని చెప్పి సూర్య అయితే వెళ్తూ ఉంటాడు. ఇక కుట్టి అయితే నేను వస్తాను అంటే, లేదు నువ్వు ఇక్కడ మాట్లాడు బాగోదు కుట్టి, నేను వెళ్ళి సింహాద్రిని తీసుకువస్తానని చెప్పి సూర్య అంటూ ఉంటాడు. ఇక పద్మమ్మ అయితే ఏంటి నాయన వచ్చినాడా అని చెప్పి ఇలా చూస్తూ ఉంటే సింహాద్రి అయితే గుద్దుకొని ముసుగు వేసుకుని అటుగా పారిపోతూ ఉంటాడు. అది చూసి పద్మమ్మ అయితే బిడ్డ నీ సన్మానానికి నాయన వచ్చినాడు బిడ్డ, నువ్వు చాలా అదృష్టవంతురాలు బిడ్డ అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక కుట్టి అయితే వాళ్ళ నాయన గురించి వాళ్ళ అమ్మ గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటుంది. ఇక సూర్య అయితే బయట మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఇక సింహాద్రి ఎక్కడా కనిపించకపోవటంతో ఎవరూ లేరు అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇంతలో ఆనంది అయితే తన దోస్తుని పరిచయం చేస్తుంది. తన దోస్తు గురించి చాలా గొప్పగా చెప్తూ సీను నా వెనకే ఉండి నన్ను నడిపించాడు, సీను నా బలం బలగం అని చెప్పి అంటూ ఉంటుంది. అలా కుట్టి అయితే అందరి గురించి చాలా మంచిగా గొప్పగా చెప్తూ తనైతే ఆ సన్మానాన్ని సత్కరించుకుంటుంది. ఇక సీను గురించి కూడా చెప్పేశాక ప్రిన్సిపల్ మేడం ఇక సన్మానం మొదలు పెడదామని చెప్పి అంటారు. దాంతో మళ్ళీ సింహాద్రి వచ్చి దూరం నుండి అదంతా చూస్తూ గర్వపడుతూ చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఇక మీ అందరికీ నేను మా అమ్మ నాయనలను చూపిస్తానని చెప్పి అక్కడ ఉన్న ఫోటో తీసుకొని వచ్చి మా అమ్మ పేరు పద్మమ్మ, మా నాన్న పేరు సింహాద్రి అని చెప్పి మొత్తం అందరికీ కూడా వాళ్ళ అమ్మ నాయనలను పరిచయం చేస్తుంది. ఇదంతా చూసి పద్మమ్మ సింహాద్రి అయితే చాలా వాళ్ళకైతే ఆనంద బాష్పాలు ఆగక ఏడుస్తూ ఉంటారు. ఇదంతా చూసి జ్యోతి సూర్య కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. Please subscribe.